తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో త్వరలో విస్తరించేటువంటి మంత్రివర్గ విస్తరణలో లంబాడి బంజారా ఎమ్మెల్యేలకు, ప్రతినిధులకు మంత్రి వర్గంలో అవకాశం కల్పించాలని కోరుతూ ఈ యొక్క మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలో congress party అధికారంలో రావడానికి ఈరోజు లంబాడి బంజారా బిడ్డలే కీలకమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా సభల్లో, వేదికల్లో కూడా చెప్పడం జరిగింది. నలభై లక్షలకు పైచిలుకున్నటువంటి వాళ్ళ లంబాడి బిడ్డలు వన్ సైడ్ గా congress పార్టీకి ఓటు వేసి ఈరోజు congress party అధికారంలోకి రావడానికి కీలక భూమిక పోషించడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ఏదైతే సంవత్సరాల కాలంగా ఇవాళ మంత్రివర్గం కొనసాగుతున్నా, ఏదైతే ఇంకా ఆరు ఖాళీలలో ఖచ్చితంగా లంబాడి బిడ్డలకు, లంబాడి ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు ఖచ్చితంగా అవకాశం మంత్రివర్గంలో కల్పించాలని ఇవాళ ఏఐసిసి congress party అధిష్టానానికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి ఇవాళ గిరిజన సంఘాలుగా, గిరిజన ఉద్యోగ సంఘాలుగా, గిరిజన సంఘాల నాయకులుగా ఈరోజు మేము కోరుతా ఉన్నాము. ఇవాళ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన తర్వాత కావచ్చు, ముందు కావచ్చు, ప్రతి మంత్రివర్గంలో కూడా ఇవాళ లంబాడి బంజారా బిడ్డలు ఖచ్చితంగా మా ప్రాతినిధ్యం ఏదైతే ఉన్నదో ఆ రిప్రజెంటేషన్ మంత్రివర్గంలో ఉండేది. కానీ ఏదైతే congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ సంవత్సరాల కాలం గడిచినా కానీ ఇవాళ మాకు రిప్రజెంటేషన్ లేకుండా పోయింది. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా గతంలో తీసుకురావడం జరిగింది. ఏదైతే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మేము లంబాడి బిడ్డలుగా congress party అధికారంలో రావడానికి ఏదైతే కృషి చేసినామో దాన్ని ఈరోజు మేము కూడా అడుగుతా ఉన్నాం. మాకు కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇవాళ మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఇవాళ మేము నలభై లక్షలు పైగా ఉన్నటువంటి బిడ్డలు ఇవాళ congress party ఓటేస్తేనే ఇవాళ congress party అధికారంలోకి వచ్చింది. ఎక్కడైతే లంబాడి బిడ్డలు ఉన్నారో అక్కడనే congress కూడా గెలిచిందనే విషయాన్ని కూడా ఈరోజు మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఏదైతే లంబాడి బిడ్డలు లేని ప్రాంతాల్లో మాత్రమే ఇవాళ మిగతా పార్టీ గెలిచినాయి. ఇవాళ లంబాడి బిడ్డలు దాదాపు ముప్పై ఏళ్ళకు పైచిలుగా ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలు ఇవాళ అరవై ఐదు పైగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఈ విషయము ఖచ్చితంగా congress party అధిష్టానము, ఇక్కడ ఉన్నటువంటి congress party ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో, మిగతా వాళ్ళు ఉన్నారో, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని మీ యొక్క దృష్టిని తీసుకొస్తా ఉన్నాం. దీన్ని మాత్రము రేపు ఉగాదికి ఇవాళ విస్తరిస్తుందని చెప్పి కూడా మనం అందరం చూస్తా ఉన్నాం, వార్తల్లో రాస్తా ఉన్నారు. ఇవాళ చాలా పేపర్లో రాస్తా ఉన్నారు, ఏదో డిప్యూటీ స్పీకర్ ఇస్తాము, ఎస్టీలకు లేకుండా ఇంకేదో ఇస్తాం లంబాడీలకు అని చెప్పి కూడా చాలా పేపర్లో టీవీలలో చూస్తా ఉన్నాం. దాంతో సాటిస్ఫై అయ్యేటువంటి పరిస్థితి ఇవాళ లంబాడి సామాజిక వర్గం లేదని కూడా ఇవాళ గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మంత్రి మండలిలో మా యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మంత్రిగా ఉండాల్సిందే అనేది కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మీ యొక్క రిక్వెస్ట్ ని మేము ఏదో ఏదైతే మీకోసం, మీకు అధికారం రావడం కోసం మేము కష్టపడ్డామో, ఇవాళ మా యొక్క ప్రాతినిధ్యం మాకు ఉండాలని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు పాజిటివ్ గా తీసుకొని ఇవాళ మాకు అవకాశం కల్పిస్తారని కూడా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. ఇప్పుడు.